Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. గత భాగాలు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు సైకోతో లవ్ పార్ట్ 4. నువ్వు స్వతంత్రంగా బతుకుతాను అని అంటే మీ డాడీకి అడ్డు అదుపు లేకుండా ఉంటుంది అని, నువ్వంటే ప్రేమ అనేసి నువ్వు చెప్పినట్టు వింటున్నట్టుగా నటించాడు. సూర్య నేమో ఎవ్వరు లేని అనాథను చేశాడు. నన్నేమో భర్త పిల్లలు ఉన్నా కానీ అనాథగానే బ్రతికాను. నన్ను కూడా మీ డాడీ చంపేసేవాడేమో కానీ ఏది చేసినా సంతకాలు పెట్టాలి అని బ్రతికించాడేమో. నువ్వు ఉన్నప్పుడు నన్ను ప్రేమగా చూస్తున్నాడు అన్నట్టుగా నటిస్తుంటే నువ్వు అదే నిజమని నమ్మావు. ఏ తప్పు చేయని నన్ను క్యారెక్టర్ లేని దానిలా నిలబెడతాను అన్నా నేను ఆ రోజు సూర్యకి వాడాస్తి వాడికి ఇచ్చేయాలి అనుకున్నా. అప్పుడు మీ డాడీ ఏం చేశాడో తెలుసా? మీ డాడీ నాతో ఉండి వీడియో తీసి ఫేస్ మార్పింగ్ చేసి నాకే చూపించి నెట్లో పెడతాను, అప్పుడు నా భార్యగా నీ పరువు పోయేదానికంటే మీ అమ్మ బాబు పరువే ఎక్కువ అని బెదిరిస్తే ఆ రోజు చచ్చిపోయినా కానీ వాడి ఆస్తి వాడికి ఇచ్చేయాలి అనిపించింది. కానీ ఇంత దరిద్రుడు వాడికి ఆస్తి పోగానే వాడిని కూడా ఏదో ఒకటి చేస్తాడు, పాపం ఒంటరివాడు. ఇప్పుడు కనీసం ఇంతలా మాత్రం ఎదగలేదు, ఇంత వయసు లేదు. వాడి ప్రాణాల కోసం నా పరువు కోసం ఆ రోజు వాడు ఆస్తి కోసం వస్తే కాదు పొమ్మన్నాను. ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అయినా కానీ ఇంతలా ఎదిగాడు. నీకు తెలుసు అనుకుంటా మీ డాడీకి SD అంటే చుచ్చు అనే సంగతి. కానీ నా మేనల్లుడే SD అని ఇంకా మీ డాడీకి తెలియదు. దుర్మార్గుడైన మీ డాడీని సూర్య తలుచుకుంటే భూమి మీద లేకుండా చేస్తాడు. కానీ ఒక్క నన్ను చూసి మా అత్త అతని వల్ల సంతోషంగా ఉండకపోయినా నా వల్ల కష్టపడకూడదు. ఆ రోజు కోర్టులో కూడా ఒక్క మాట మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ఏ తప్పు చేయని నన్ను రోడ్డు మీద వేస్తాను అన్న మీ డాడీ గొప్పవాడా? నువ్వే ఆలోచించు. ఏ నిర్ణయం తీసుకున్నా నీ ఇష్టం. నీకు ఇంకొకటి చెప్పనా? ఇప్పుడు నువ్వు సూర్య నుంచి డైవర్స్ తీసుకుంటా అన్నా సూర్య ఏమోలే ఎక్కడో ఒక్కాడ సంతోషంగా బతకని అనుకుంటాడేమో. కానీ మీ డాడీ తన మాట కాదు అన్నది అని నిన్ను చంపటానికి కూడా సిద్ధపడతాడు. ఇలాంటి వాడి కోసం ఆలోచిస్తావో? వాడు నిన్ను బలవంతంగా సొంతం చేసుకోవటం తప్పే, కానీ అంతకి ఎక్కువ శిక్ష అనుభవించాడు. ఎలానో చెప్పనా అంటూ సంయుక్త వెళ్ళిపోయాక సూర్య పడిన బాధలు, సంయుక్త కోసం అతను పడిన వేదన చెప్తూ భార్గవి సూర్య జీవితంలోకి ఎలా వచ్చింది, భార్గవి గత జీవితం చెబుతుంటే సంయుక్తకైతే కళ్ళల్లో నీళ్లు ఆగకుండా కారిపోతున్నాయి. ఎందుకంటే భార్గవిని ఎంత తప్పుగా కనీసం సాటి ఆడదానిగా కూడా ఆలోచించని తనపై తనకే అసహ్యం వేసింది. నా లైఫ్ స్పాయిల్ అయింది అని అరిచి గోల చేస్తున్నా మరి భార్గవికి జరిగింది దానికి ఆమె గుండె ఆగినంత పని అయిపోయింది. ఆమె చిరునవ్వు వెనకాల అంత మోయలేని భారమా అనుకుంది.
తల్లిని గట్టిగా హగ్ చేసుకుని డాడీ చూపించే ప్రేమ నిజమని నమ్మాను. బావ చూపించే ప్రేమ అబద్ధమని అనుకున్నాను. నన్ను అగ్రిమెంట్ లాక్ చేసినప్పుడు డాడీ పైన పగని నాపై చూపిస్తూ కూడా పెళ్లి చేసుకుని సొంతం చేసుకుంటాను అంటే మొండిగా నేనే అతనిలో లైఫ్ ఏంటి అనుకున్నా. డాడీపై పగని చూపిస్తుంటే ప్రేమగా బావని దగ్గరికి తీసుకుని మా నాన్న ఏం చేశాడు అని కనుక్కుంటే తెలిసేదమ్మా. బావ విషయంలో నేను చాలా అంటే చాలా తప్పు చేశాను. భార్గవి అక్కని కూడా చాలా రాంగ్గా అర్థం చేసుకుని నా ఇష్టానికి నేను అనకూడని మాటలు అన్నీ అని నా బంధాన్ని నేనే తెంపుకోవటానికి రెడీ అయిపోయానమ్మా. నాకు బావతో జీవితం పంచుకోవాలనుంది, కానీ ఇన్ని రోజులలో కూడా ఒక్క రోజు కూడా అతని మనసు చూడాలి అనుకోలేదు. బావ చాలాసార్లు అన్నాడమ్మా నా మనసు చూడవే అని. పద్మ చింటూని చూసి వీడికి నీ పోలికలు లేవు, మొత్తం వీడి డాడీలా ఉండి ఉంటాడు, అతనికి నీపై చాలా ప్రేమ ఉంది అని అంటే పిచ్చి పిచ్చిగా మనసులో నవ్వుకున్నా. ఏదేమైనా తాళి కట్టాడు, ఒక బిడ్డకు తల్లి అయ్యాను. ఏమీ చెయ్యని తప్పుకు నీ భర్త నిన్ను ఒక క్యారెక్టర్ లేని దానిలా సమాజానికి చూపిస్తాను అన్నాడు. బావ నా మనసులో ఇంకొకడు ఉన్నాడు అని చెప్పినా కానీ అతని నుంచి నేను చాలా రోజులు దూరంగా ఉన్నా కానీ నేను తప్పు చేశానంటే నమ్మలేదు. నా అంతట నేను నా అవసరాలకు వేరే వాళ్లతో ఉన్నాను అంటే కూడా బావ కొంచెం కూడా నమ్మలేదు. అతని కోపాన్ని చూశాను కానీ అతని మనసును చూడలేదు. మనసు గెలుచుకోకుండా సొంతం చేసుకున్నాడు అని నా లైఫ్ స్పాయిల్ చేశాడు అని అనుకున్నా కానీ మనసు తెలుసుకోకపోయినా మనసు అయితే నొప్పించలేదు. స్పాయిల్ చేశాడు అనటానికి అతనేమి నన్ను వదిలేయలేదు, వదిలించుకోవాలి అనుకోలేదు. ప్రభు కూడా అన్నాడు, నీ లైఫ్ స్పాయిల్ అయింది అంటున్నావు, నీ అంతట నువ్వు చేసుకుంటున్నావు అని. అక్కడ అందరూ గుడ్ అయినట్టు డాడీని బ్యాడ్గా అంటున్నారు అనుకున్నా కానీ డాడీ ఇంత బ్యాడ్గా ఉన్నప్పుడు ఎవరికైనా కోపం వస్తుంది. ఇప్పుడు నాకు కూడా వస్తుంది డాడీపై. ఎందుకంటే నా గర్భాన్ని కాలరాయాలని అతను ఎవరు చూసేది? నా అమ్మతనాన్ని పోగొడతాను అనటానికి అతనికి ఏ రైట్స్ లేవు. అందరినీ బాధ పెడుతూ ఎదిగాడు కదా, అతని బాధ పెట్టేవారు ఎవరూ లేరని విర్రవీగుతున్నాడు కదా, నేనంటే ఏంటో చూపిస్తా అని ఇద్దరు కలిసి వచ్చారు. సంయుక్త నటించటం మొదలు పెడితే తనంత మహానటి ఇంకొకరు ఎవరూ ఉండనట్టుగా అంత యాక్ట్ చేస్తుంది. ఎందుకంటే అంతో ఇంతో కిషన్ బ్లడ్ కదా. అలా తండ్రి దగ్గర యాక్టింగ్ మొదలుపెట్టింది. తండ్రిపై చాలా ప్రేమ ఉన్నట్టు మొదటగా ఏడ్చేసింది. గౌరీ మరీ ఓవర్ యాక్ట్ చెయ్యకే అని మెల్లిగా అన్నది. సంయుక్త ముక్కు చీదుకుంటూ బెడ్ మీద కూర్చుని అసలు ఇలా ఎందుకు జరిగింది డాడీ అని ఎంతో ప్రేమగా అడిగింది. కిషన్ కష్టంగా లేచి కూర్చుని బిజినెస్లో లాస్ అయిపోయి చాలా అప్పులు పడ్డానమ్మా, నేనేమి మీ బావ ఆస్తులు అడగలేదు, మొన్న రాసిచ్చింది కూడా ముష్టి ముష్టి అని 4 సార్లు అని సంతకం చేసి ఇచ్చాడు, కానీ అదేమీ ఆయన సొంతం కాదు. ప్రతి తరంలో ఆ ఇంటి ఆడపిల్లలకు 40% ఇస్తారు, ఆ డబ్బే ఇయ్యమంటేను దానికి నీ బిడ్డని ఇస్తేనే ఇస్తాను అంటే నీ జీవితం ఇలా మోడు అవటం ఎందుకు అని వాడి బిడ్డకు తల్లివి కదా అని పెళ్లి చేసి పంపిస్తే మీ అమ్మకు రావాల్సిన వాటా ఇచ్చాడు. అది కూడా ఇప్పుడు నాకు అమ్ముకొని బయటపడే మార్గం కనిపించలేదు అంటుంటే సంయుక్త, డాడీ అలాంటి వాడిని మామూలుగా సమాధానం చెప్పకూడదు, డైవర్స్ ఇచ్చేసి భరణం కింద అతని ఆస్తి మొత్తం కూడా లాగేయనా అన్నది. కిషన్ మనసులో, నా బొంద, వాడి దగ్గరేముంది, ఉన్న ప్రాపర్టీ మొత్తం ఎంత ఉంటే ఉన్నదంతా వాడిదే కదా, అన్నీ అడ్డు పెట్టుకుని నేను ఎదగలేదు, అనాథలా పెరిగిన వాడి దగ్గర అర్ధ రూపాయి బిళ్ళ కూడా ఉండదు, వాడేదో మీ అమ్మ ముఖం నీ ముఖం చూసి రోషంతో పౌరుషంతో ఇచ్చాడు, నిన్ను నాపై పగతో ఏదో చేశాను అని నీపై ప్రేమను పెట్టుకొని నీ మీద మోజుతో ఆ డబ్బు ఇచ్చాడు అని అనుకుంటూ, నువ్వు డైవర్స్ ఇస్తే ఆ ప్రాపర్టీ ఇంకా నా చేయికి రాకుండా పోతుంది, ఏదో నీకు పిల్లలు పుట్టకుండా ఆ గర్భసంచిని పాల్టని అని చెప్పి తీసేస్తే నా గండం గట్టెక్కుతుంది అని మనసులో అనుకొని, అలా వద్దమ్మా, డైరెక్ట్గా ఇస్తే నీ జీవితం, డైవర్స్ ఇస్తే నీ జీవితం పాడవుతుంది, నీ బిడ్డ జీవితం పాడవుతుంది, నువ్వు వాడితో ఉండి వాడికి టార్చర్ చూపిస్తూ పిల్లలు కనకుండా నీ గర్భసంచిని తీపించుకో, వాడి వంశం నిర్వంశం అయిపోతుంది, వాడి మీద పగ నీకు తీరుతుంది, ఇప్పుడున్న చింటూ ఏదో నీకు తోడుగా ఉంటాడు అన్నాడు. సంయుక్త లేచింది. కిషన్ని చార్చి చంప మీద కొట్టింది. ఏమీ అర్థం కాక కిషన్ చూస్తున్నాడు. గౌరీ అయితే నిజంగా షాక్గా చూస్తుంది. సంయుక్త చాలా కూల్గా, అదేంటి డాడీ, అతను అంటే ఇష్టం లేకుంటే అతనితో పిల్లలు కనకుండా ఉండటం కరెక్ట్ అంతవరకే, కానీ నా గర్భాన్ని ఎందుకు తొలగించుకోవాలి, నేను అమ్మతనాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి, సారీ డాడీ, మీరు అలా అనగానే నాకు బాధగా అనిపించింది అని అంటుంది. కిషన్, ఏమోనమ్మా, మీ డాడీ బ్రతకాలి అంటే నువ్వు నీ అమ్మతనాన్ని పోగొట్టుకోవాలి, ఎందుకంటే నీకు పిల్లలు పుట్టకుండా ఉంటేనే ఇక ఆ సర్టిఫికెట్ లాయర్కి చూపిస్తే ఆ ఆస్తులు అమ్ముకోవటానికి అవకాశం ఉందంట, నువ్వు అలా చేయకపోతే నా పరువు పోతుంది, నేను జైలుకు పోవాల్సి వస్తుంది, లేదా చచ్చిపోవాల్సి వస్తుంది అన్నాడు. సంయుక్త బెడ్ మీద నుంచి లేచింది. చచ్చిపో డాడీ, పరువు పరువు అంటున్నావు, నీకెక్కడ ఉంది పరువు అసలు? ఆడపిల్లనై నేను అసహాయంగా 6 నెలలు అతనితో ఉండి నన్ను ఇలా చేశాడు డాడీ సూర్య అని చెప్తే కడుపులో పెట్టుకొని చూసుకోకుండా బయటికి విసిరి చీప్గా మాట్లాడావు. మమ్మీ మాట్లాడితే మమ్మీని చీప్గా మాట్లాడాలని చూస్తావు. కొంపలో నీ పెళ్ళం నీ బిడ్డ మంచిది కానప్పుడు నీకు ఎక్కడి నుంచి వస్తుందిరా మంచి పేరు యాదవ్వా అన్నది. కిషన్కి అక్కడ ఏమీ అర్థం కావటం లేదు. బిడ్డకి అన్నీ తెలిసి మాట్లాడుతుందా అసలు? ఇప్పుడు కిషన్ దగ్గర సమాధానం కూడా లేవు. ఎందుకంటే ఏ ఆడపిల్లైనా తన గర్భాన్ని జబ్బు చేసి తొలగిస్తుంటేనే ఇక ఆమె మనసు అల్లకొల్లాలంగా ఉంటుంది. అప్పటికి ఇద్దరు బిడ్డల తల్లైనా కానీ ఆ గర్భం అనేది లేకపోతే భవిష్యత్తులో పిల్లలు కనకపోయినా కానీ గర్భాన్ని తొలగించుకోవటానికి 99% ఏ ఆడది అంత మక్కువ చూపించదు. అందులో పిల్లలు కనాలి అనుకున్న ఆడపిల్ల దానికి ఏదైనా ప్రాబ్లం ఉంటే ట్రీట్మెంట్ చేపించుకొని అయినా కానీ వేరే ఏ జబ్బుకైనా కానీ అంత తొందరగా డైట్ చెయ్యదు. కానీ మాతృత్వాన్ని ప్రసాదించే ఆ యూట్రస్ చక్కగా పనిచేయటానికి ఏ ఆడపిల్ల అయినా ఎంత కష్టమైనా పడుతుంది. అటువంటిది సంయుక్త అసలు ఏం జీవితం చూసింది? అప్పుడే తన అమ్మతనాన్ని పోగొట్టుకుని తండ్రి దేశాన్ని ఉద్ధరించే మహాత్ముడా? అతన్ని లేకపోతే దేశంలో అల్లకొల్లోలమైపోతుందా? అంటే ఏమైనా నా బిడ్డను పోగొట్టుకున్నా చాలామంది బ్రతుకుతారు అని అనుకోవటానికి కూడా లేదు. భూమికి భారమైన వాడు. అటువంటి వాడిని సంయుక్త రక్షిస్తుందా? అందుకని నీకు పరువు లేదు, జైలుకు పోయినా వచ్చిన నష్టం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉంటే ఎవరైనా మంది కొంపలు చిచ్చు పెడతారు అని తిడతారు. కానీ నీ కొంపకు నువ్వే చిచ్చు పెట్టుకొని చస్తున్నావు కదరా ఎప్పుడు. ఇక నీలాంటోడు ఏ అవసరం? ఇకపోతే చచ్చిపోయినా వచ్చిన నష్టం లేదు. కానీ అంత తొందరగా నువ్వు చనిపోతే ఎలా? నువ్వు ఎవరెవరిని ఎంత గోస పెట్టావు, ఆ గోస మొత్తం నువ్వు అనుభవించాలి కదా. నువ్వేమైనా అయిపో. ఇప్పటి వరకు నేను మా నాన్న చాలా గొప్పవాడు, నా మగుడు మీద నాకు ఒక మంచి అభిప్రాయం లేదు. నిన్ను చూశాక, నీ మాటలు విన్నాక నా మగుడు నీ మీద 1000 రెట్లు నయం. ఎందుకో చెప్పనా? అత్త క్యారెక్టర్ డ్యామేజీ అవుతుందని అత్త ఆస్తి వదులుకోవటానికి సిద్ధపడ్డాడు. అత్త కోసం ఆస్తిని వదులుకోవటానికి సిద్ధపడ్డాడు. అక్కడే తెలుస్తుంది అతని ఉన్నతం. నువ్వు చీప్గా మాట్లాడినా కానీ, నేను అతనికి 2 సంవత్సరాలు దూరంగా ఉన్నా కానీ నా క్యారెక్టర్ని కొంచెం కూడా తప్పు పట్టకుండా నా మెడలో తాళి కట్టి తీసుకుని వెళ్ళాడు. నేనే పిచ్చి మొఖందాన్ని అని తన తలే తన బాదుకుంటూ, మోసం చేసేవాడినేమో నువ్వు నవ్వుతూ ఉన్నావు. నా మొగుడికి మోసం చేయటం రాదు, కానీ ముఖంలో కోపం ఎప్పుడూ ఉంటుంది. ఆ ముఖంపై అంత కోపాన్ని ఇచ్చింది నువ్వు అని కూడా తెలుసుకోలేకపోయాను. నా కోపాన్ని చూసినా కానీ అతని మనసును చూడలేదు. ఆ మనసును చూసి నా కాపురాన్ని నేను చక్కబెట్టుకుంటా. ఇక ఎప్పుడైనా నా ఆస్తి వంక కానీ మా ఇంటి వంక కానీ చూడకండి. ఎందుకంటే నీ పాదం మా ఇంట్లో పెట్టినా కానీ అరిష్టం. నువ్వు నా అమ్మతనాన్ని పోగొట్టాలని చూశావు. అమ్మకు రావాల్సిన ఆస్తి వాట ఎప్పుడూ నువ్వు సర్వనాశనం చేశావు. ఇప్పుడు ఇది నా మొగుడిది. ఆటాన బిళ్ళ కూడా ఇందులో నుంచి నీకు రానివ్వను. నువ్వు చేసిన వాటికి నువ్వు సమాధానం చెప్పుకుంటావో, చచ్చిపోతావో, జైలుకు పోతావో ఏదైనా చేసుకో అని సంయుక్త వెళ్ళబోతుంటే కిషన్ బెడ్ మీద లేశాడు. సంయుక్త జుట్టును గట్టిగా పట్టుకున్నాడు. నీకేం తెలియకూడదు అనుకున్నా అన్నీ తెలిసాయా? ఇక తెలిసాక నేను మంచిగా ఎందుకు ఉండాలి? నేనెందుకు జైలుకు పోవాలి? నేనెందుకు చావాలి? నీ గర్భాన్ని కాదు నిన్నే చంపేస్తా, పీడ వదిలిపోతుంది అని గొంతు పిసుకుతూ గోడకి గట్టిగా ఒత్తేస్తుంటే వెనక నుంచి గౌరీ ఎంత లాగినా కానీ గౌరీని గట్టిగా విసిరి కొడితే వెళ్ళి గోడకు తగిలి ఆమె నుదురు చిట్లి బ్లడ్ కారుతుంటే స్పృహ తప్పినంత పనయింది.
కిషన్లో రాక్షసత్వం చూసిన సంయుక్తకి సూర్య పదే పదే గుర్తుకు వస్తున్నాడు. తనంతట తాను పారిపోవాలని తనకు తాను అంతలా పనిష్మెంట్ తీసుకున్నా కానీ చాలా కేర్గా చూసుకున్నాడు. ఈరోజు కన్న తండ్రి ఇలా చేస్తుంటే సూర్య జీవితం ఎంత వేదన పడి అంతలా తయారయ్యాడు. సంయుక్తకి సూర్యతో జీవితం కావాలనిపించింది. తండ్రి చేతుల్లో అంతమవ్వాలి అనిపించలేదు. ప్రాణం పోతున్నట్టుగా అనిపిస్తుంటే కిషన్ రెండు చేతుల్లో ఆమె గొంతును దారుణంగా నలిపేస్తుంటే ఇక ఊపిరి పోతుంది అనగా బావా నీ కోసం బ్రతకాలని ఉంది అని మనసు లోతుల్లో నుంచి అతనిపై ప్రేమ వస్తుంటే ఆమె కళ్ళ ముందు సూర్య కనిపిస్తుంటే వెనక నుంచి భార్గవి అక్కడ ఏదో స్టాండు లాంటిది ఉంటే తీసుకుని ఒక్క పీకుడు పీకితే కిషన్ అమ్మా అని చేతులు వదిలేశాడు. భార్గవి ఎందుకు వచ్చిందంటే చింటూని ఇంటి దగ్గరే ఉంచి వచ్చింది. సంవత్సరం బాబు ప్లేస్ మారటం, వాటర్ చేంజ్ వల్ల కాస్త ఉదయమే జలుబుగా ఉన్నాడు. జ్వరం అందుకుంది. వాడు నైట్ మాత్రమే పాలు తాగుతాడు. పద్మ పగలు ఏదో ఒకటి పెట్టి ఆడించేది. అలా జ్వరం మీద ఉండి వాడు ఏది పెట్టినా తినటం లేదు, ఏడుస్తున్నాడు. భార్గవి ఇక లాభం లేదు, వాడికి జ్వరంగా ఉంది, హాస్పిటల్లో చూపించి తల్లిని కూడా చూపిస్తే కాస్త ఆగుతాడు అని హాస్పిటల్కి వచ్చింది. ముందుగా వాడికి ట్రీట్మెంట్ చేపించింది. కిషన్కి బాలేదు అన్నారు. చూసి సంయుక్తకి బాబును చూపించాలి అన్నట్టుగా రూమ్లోకి వచ్చింది. ఆ రూమ్లో జరుగుతున్న దృశ్యాన్ని చూసి భార్గవి ఆ పని చేసింది. సంయుక్త ఒక్కసారిగా భార్గవిని గట్టిగా హగ్ చేసుకుని సారీ అక్క అన్నది. భార్గవికి మనసు చాలా కుదుటపడింది. ఆమె కాస్త లేట్ అయినా కానీ ఈ దరిద్రుడి చేతిలో ప్రాణం పోగొట్టుకునేది అనిపించింది. వీడి బిడ్డ అని వీడు చంపుకుంటే సూర్య లైఫ్ ఏం కావాలి అని భార్గవి ఆ సిచ్యువేషన్ చూసి చాలా భయపడిపోయింది. గౌరీ కష్టంగా లేస్తూ నేను చూసుకుంటా, మీరు వెళ్ళిపోండి అన్నది. భార్గవి సంయుక్తాన్ని తీసుకుని అక్కడ ఒక్క నిమిషం ఉండకుండా గబా గబా హౌస్కి వచ్చేసింది. సంయుక్త చింటూకి పాలిస్తుంటే భార్గవి సంయుక్త పక్కన కూర్చొని మెడ కందిపోయినట్టుగా ఉంటేను భార్గవి ఏదో ఆయింట్మెంట్ రాస్తూ ఇటువంటి తల్లిదండ్రులు కూడా ఉంటారా, ఏం లోకమో ఏమో అని బాధపడుతుంది. సంయుక్త ఎవరు చేసిన దానికి వారు పనిష్మెంట్ అనుభవించక తప్పదు. ఆ గాడ్ పనిష్మెంట్ రెడీ చేసి ఉంటాడు. ఆడపిల్లని గోసపెట్టిన ఏ ఇల్లు కూడా ఇంతవరకు బాగుపడినట్టు చరిత్రలోనే లేదు అని రెస్ట్ తీసుకుంటా అక్క, నైట్ సరిగా నిద్ర లేదు కదా అని చింటూని ఎత్తుకొని వాణ్ణి పొత్తిళ్లల్లో పెట్టుకుని నిద్రపోవటానికి కష్టపడుతుంది. రాత్రంతా ఎందుకు నిద్రలేదు అంటే సూర్య ఉన్న పరిస్థితికి అక్కడికి వెళ్ళాక అలా తనకు తాను ఊహించుకుంది. నైట్ మాత్రం ఏమో ఆయన ఎక్కడన్నా పోని నాకెందుకు అని అనుకుంది. కానీ ఇప్పుడు ఆ ఊహ మళ్ళీ మనసులోకి రాగానే ఏదో తెలియని బాధ. అలా ఎవరితోనైనా ఉన్నాడా ఏంటే సమ్ము, నీ జీవితం కళ్ళ ఎదురుగా ఉన్నప్పుడు గుర్తించవు, చేజారిపోయాక పరుగులు పెడతావు అని ఆమె అంతరాత్మ హెచ్చరించినట్టు అనిపిస్తుంది. ఏమోలే, ఏదేమైనా కానీ ఒక సారీ చెప్తే నా కొంగు పట్టుకొని తిరుగుతాడు అని మురిసిపోతూ సూర్యపై ఏదో ఫీల్తో తన్మయంతో నిద్రలోకి జారుకుంది. సూర్య వచ్చాడు. భార్గవి హాస్పిటల్ దగ్గర జరిగింది మొత్తం చెప్తే సూర్య నా సమ్ముని అలా చేశాడా, ఆ కిషన్ గాడిని బతకనీయను. ఇప్పుడు ఎలా ఉంది నా సమ్ముకి అంటే భార్గవి పడుకుంది, మెడ మొత్తం రెడ్డిగా ఉంది అని అంటుంటే సూర్య అన్నం తినేవాడు తినకుండా చెయ్యి కడుక్కొని గబాగబా సంయుక్త గదికి వచ్చాడు. సంయుక్త నిద్రపోతుంది అని ఆమె పక్కన చేరి ఆమె మెడ భాగం ఎర్రగా ఉండటం చూసి సుతిమెత్తని మల్లె చెండు లాంటి నిన్ను అలా ఎలా చేశాడే ఆ దరిద్రుడు అని తిట్టుకుంటూ అతని చేతులు ఆ కందిన మెడ భాగానికి చేరి బాధపడుతుంటే సమ్ము మెలకువ వచ్చి సూర్య చేతులు గట్టిగా పట్టుకొని బావా అన్నది. సూర్య, సమ్ము ఎంత తీయగా పిలిచావే, నీ నోటితో బావా అంటుంటే అసలు ఎంత తీయగా ఉందే అని చిలిపిగా అనగానే సమ్ము సిగ్గుపడుతూ సూర్యాని తన మీదికి లాగేసుకుంది. అసలే విరహంలో ఉన్న సూర్య సంయుక్త ప్రేమగా బావా అంటూ పిలిస్తే ఆగలేస్తాడా? దొండపండు లాంటి పెదవులను అందుకున్నాడు. అందులోని అమృతాన్ని మొత్తం ఆస్వాదిస్తూ, సమ్ము నీ పెదవుల్లో అమృత భాండాగారమే ఉందే, నీ పెదవులను అస్సలు వదలబుద్ధి కావటం లేదు అన్నాడు. సంయుక్త, నా తనువు, నా మనసు, నా ప్రతి అణువణువు నీదే కదా బావా, అన్నీ నువ్వు సొంతం చేసుకో, నిన్నెవరు వద్దంటున్నారు అంటూ ఈసారి సంయుక్త సూర్య పెదవులు అందుకుంది. అదరాల సయ్యాటకు తనువుల తాపం మొదలైంది. ఇరు మనసులు ఇచ్చి పుచ్చుకున్నారు. ఇరు దేహాలు ఇష్టంగా ఒకరి కోసం ఒకరు ఆహ్వానం పలుకుతున్నారు. సూర్య చేతులు ఆటోమేటిక్గా సమ్ము నెలవంక లాంటి నడుము వంపుల్లో నాట్యం చేస్తున్నాయి. సూర్య ఇక్కడ తన చేతి వేళ్లతో వీణని మీటుతుంటే సమ్ము పెదవులపై సప్త స్వరాలు బావా బావా అని పలుకుతున్నాయి. సమ్ము తన దేహంలో అందాలను కొసరి కొసరి సూర్యకి వడ్డిస్తుంటే ఆమె కోసం అతని జీవితం అనేలా తపించిపోయిన అతని విందు భోజనం చాలా పసందుగా అందుకుంటుంటే తాను అనుభవిస్తూ సమ్ముకి కూడా కొసరి కొసరి పెడుతూ ఆనంద లోగిలిలో అందాల విందును ఇద్దరు ఆనందంగా ఆరగించారు. సూర్య చిలిపిగా సమ్ముని చూస్తుంటే సిగ్గుతో ఇటు తిరిగింది. బెడ్ మీద నుంచి దబ్బు అని కింద పడ్డది. సమ్ముకి అసలే తనువులో తీయని తాపం, అలజడులు ఉన్నాయేమో అలా కింద పడి నడుము నొప్పిగా అనిపిస్తుంటే ఇహలోకంలోకి వచ్చి అంతా చూస్తుంటే అప్పటి వరకు జరిగింది మొత్తం కల అని తెలుసుకుని, ఇదేంటి ఇలా వచ్చింది నాకు, ఇలా తెల్లవారుజామున వస్తే నిజమవుతాయి అంటారు, మరి ఇలా పట్టపగలు వస్తే అనుకుంటుంటే సంయుక్త అంతరాత్మ, పట్టపగలు మిట్ట మధ్యాహ్నం ఎవడైనా కలలు కంటాడే, అవి నెరవేరవు, నెరవేరవని నీకు తెలియదు, కానీ నైట్ నిద్రపోకుండా నువ్వు కన్న కలలు మొత్తం మార్నింగ్ మార్నింగ్ వచ్చేసాయి అంటే నీ మొగుడు ఆ నలుగురితోటి అ ఆ ఇ ఈ ఉ ఊ అయిపోయి అలసిపోయి ఫుల్గా మందేసి బజ్జుని ఉంటాడు. నువ్వేమో ఇలా నీతోని నీ మొగుడు అని కలలు కంటున్నావు అని అలా మనసు హెచ్చరించగానే సమ్ము మనసు అల్లకల్లోలంగా మారింది. రాత్రి తను చేసింది తనకు గుర్తొచ్చి ఆ పరిస్థితికి ఒక మనిషిని తీసుకువచ్చి అలా తను చేస్తే ఏ మగవాడు సహించడు. ఏదో భార్గవి అక్కడ ఇంట్లో లేకుండా పంపించింది కానీ లేకపోతే మార్నింగ్ లాయర్ని పిలిచి డైవర్స్ అంటే మరి అక్కడి నుంచి వచ్చాక అయినా కానీ అంటే నేను ఇచ్చేయమని అడిగాడు. నేనే ఇచ్చేయమని అడిగాను. ఆ కోపంతో ఇచ్చేస్తే నాకెవరు హెల్ప్ చేస్తారు అనుకుంటుంటే సమ్ము సోల్ పాప వచ్చి ఎవరు హెల్ప్ చేస్తారే, నీ సమస్యను నువ్వే సాల్వ్ చేసుకోవాలి, నీ ప్రేమని నువ్వే దక్కించుకోవాలి, నీ కష్టం నువ్వే పడాలి. ఎందుకంటే సూర్య నీకు ఈజీగా దొరికేశాడు కదా, విలువ తెలియలేదు, జారిపోతుంది, ఇప్పటికైనా ఒడిసి పట్టుకుని కష్టమో నిష్ఠూరమో నీ వాడిని చేసుకో అని హెచ్చరించింది. సంయుక్తకి సోల్ పాప నీతులు బోధిస్తుంటే తనువు పాప నా తాపం ఎప్పుడే బావతో తీరేది అంటుంది. మనసు పాప వచ్చి ముందు బావ మనసులో పోగొట్టుకున్న స్థానాన్ని తెచ్చుకొని నాలో నువ్వు అణువణువు ఉండిపోయావు బావా అనే నమ్మకాన్ని బావకు కల్పించి రెండు మనసులు ఏకమయ్యాక అప్పుడు ఈ సమస్య తీరుతుంది కానీ అప్పటిదాకా ఏమీ తీరదు అంటుంటే తనువు పాప బావ టచ్ లేనిది నేనుండలేనమ్మా, నా వల్ల కాదు, అసలే తట్టి తట్టి లేపాడు నన్ను అని బాధగా రోదిస్తుంది. మనసు పాప మనం చేసిన ఘనకార్యానికి బావ ఐస్లో మనపై అసహ్యం తప్ప లవ్ అనేది కనిపిస్తుందా? ఆ అసహ్యాన్ని తీసేసి లవ్వుని ఇంక్రీజ్ చేస్తే ఏమైనా నీ తాపం తీరుతుంది. ఇన్ని రోజులు కంట్రోల్గా ఏడ్చావు కదా, అలానే ఉండు అంటుంటే తనువు పాప ఎలా ఉండేది, మీరు అలానే చెప్తారు. బావ అందం, అతనితో జరిగిన రొమాన్స్ టైం, బావ ప్రతీది చూశాక మనసుకు ఎంత కోపంగా ఉన్నా తనువుకి తాపాన్ని చూపించాడు. బావ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే నా తనువుకు పులకింతలు ఆగలేదమ్మా. ఆ అందమైన చేతులు నన్ను పట్టి పట్టి పీడించకపోతే నా తనువు కుషించుకుపోతుంది అని బేలగా అంటుంది. సంయుక్తకు చిరాకు పుట్టి చల్ దొబ్బేయండి అందరూ, నా మైండ్ పని చేయకుండా చేస్తున్నారు, ముందు ఆ డైవర్స్కి ఫుల్ స్టాప్ ఎలా పెట్టాలో ఆలోచించాలి, ఒకరన్నా బయటికి వస్తే కోసి కారం పెడతా అని అందరినీ పంపించేసింది. సూర్యాని ఎలా ఎదుర్కోవాలి అని తెగ ఆలోచిస్తుంది. పాపం పిచ్చి సంయుక్త, అంత ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు సూర్యాలో ప్రేమనే చూసింది, సైకోని చూడలేదు కదా. అసలైన వాడు ఇప్పుడే కదా బయటికి అదే తీసింది వాణ్ణి. ఆ సైకోని చూసి కూడా ప్రేమ పుడితే అప్పుడు తెలుస్తుంది. పాపం సంయుక్త సూర్యాని ప్రసన్నం చేసుకోవటానికి నానాయాతన పడుతుంటే పృథ్వీ అగ్గిలో ఆద్యం పోయటానికి కాలింగ్ బెల్ నొక్కాడు. పృథ్వీ ఎటువంటి వాడు అంటే చనువిస్తే చంకన ఎక్కి నెత్తిన కూర్చుంటాడు.
బాయ్ ఫ్రెండ్గా నటించమన్నది. పృథ్వీ పర్ఫార్మెన్స్ ఎలా ఉండాలో పద్మకి మరీ ట్రైనింగ్ ఇచ్చింది. పద్మ ఫుల్గా పృథ్వీకి ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తుంది. పృథ్వీ వస్తున్నాడు అన్న ఆలోచన సంయుక్త మరచింది. పృథ్వీ చేసే తింగరి పనులకు సూర్యకి ఎక్కడ కాలుతుందో, సమ్ముకు సూర్యలో సైకోగాడు ఎలా కనిపిస్తాడో రేపటి ఎపిసోడ్లో చూడటానికి సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.